నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ rajan nambudri గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం గుళ్ళో అంగ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు చాలా మంది. అంటే ఏ గుళ్ళో చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది? ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ఆలయానికి అంగ ప్రదక్షిణ అనేది వేరువేరుగా ఉంటుందా?
అంగప్రదక్షిణ అంటే ఏంటి అమ్మా?
మనం నార్మల్ గా అంగం అంతా కూడాను భూమికి ఆనించి ఒక ప్రదక్షిణ లాంటిది అంగ ప్రదక్షిణ అంటారు.
అంటారు. అంటే ఇక్కడ మన ఉభయ రాష్ట్రాల్లో వచ్చేసి పొడుగు దండాలు అంటారు.
ఆ porlu dandalu అంటారు.
ఏమ్మా? సో ఇది ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్ట ఉంది, చెప్తాను. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి. వాస్తవానికి పొడుగు దండాలు அப்படிనే అయితే పెరుమాళ తిరువు పెరుమాళకి మన పెరుమాళ మన వెంకటేశ్వర స్వామి వారికి వచ్చేసేమో పసుపు వస్త్రాలు కట్టుకొని చక్కగా సు తెల్లారుజామున ఒంటి గంటన్నరకి మనకి పొడుగు దండాలు అంగప్రదక్షిణ టికెట్స్ టోకన్స్ దొరుకుతాయి తిరుపతిలో.
తిరుపతిలో.
పసుపు బట్టలు కట్టుకొని చక్కగా ఆ రోజు తలస్నానం మన పుష్కరి ఉంటుంది, ఆ పుష్కరిలో స్నానం చేసి, ఆ పుష్కరి ఎప్పుడు పవిత్రమే. దాని గురించి చెప్పుకోవాలంటే ఒక రోజు సరిపోదమ్మా. అటువంటి ఆ మాడవీధిలో ఉన్న వంటి పుష్కరిలో స్నానం చేసుకొని చక్కగా స్వామివారి సన్నిధికి వెళ్ళిపోయి అంగప్రదక్షిణ దాదాపు ఎన్నిసార్లు చేయాలి గురుగారని కూడా కొంతమంది మనకి మెయిల్స్ మెసేజ్ ద్వారా వచ్చింది. అయితే అది చాలా బిజీ షెడ్యూల్లో ఉంటుంది టెంపుల్ కాబట్టి ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇది అదే అంగప్రదక్షిణ ఇక్కడ తిరుపతిలో.
అంగ ప్రదక్షిణ.
ఏమా మామూలుగా అమ్మవారి ఒక ఆలయాల్లో, శివాలయాల్లో, కానీ శివాలయాల్లో పొడుగు దండాల్లో పెట్టవచ్చా?
ఇది కూడా చాలా మంది
ఎందుకంటే సృష్టికి లయాకర్తలు ఇద్దరు కాబట్టి అక్కడ వచ్చేసి యోని లింగం ఉంటుంది కాబట్టి ఈ స్వామివారికి మనకు అంగప్రదక్షిణ చేయవచ్చా, శివ నందికి మధ్యలో కూడా నువ్వు పోవచ్చా అని కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. శివాలయంలో అంగప్రదక్షిణ చేయకూడదు, అడి ప్రదక్షిణ చేయాలి. అది అడి ప్రదక్షిణ అడి ప్రదక్షిణ ఏంటంటే తొమ్మిది మాసాలు మోసుకున్న ఒక స్త్రీ ఐదు కడవలు ఎత్తుకున్న నిండు కుండలు కడవలు ఎత్తుకొని ఆమె ఎలా నడుస్తుంది?
చాలా కష్టం.
నిదానంగా అడుగు మీద అడుగు వేయాలి. ఇక్కడ గర్భిణి తొమ్మిది నెలలుగా ఉంటుంది, పైన నీళ్లు చుక్క పడకూడదు. ప్రదక్షిణ అంటే అలా ఉండాలి. మనం ఏదో స్పోర్ట్స్కి పోయినట్టుగాను, మన పరిగెత్తుకు పోయినట్టుగాను, గబగబాను వాచ్ చూసుకుంటాను, అలాంటి ప్రదక్షిణ చేస్తే అది చాలా ప్రమాదకరం. అది మీ కోరి కోరిన కూడా కోరిక ఫలించదు.
ప్రదక్షిణ అంటే అడి ప్రదక్షిణ అంటే ఒక్క పాదం పెట్టి ఇంకో పాదం పెట్టాలి. ఎందుకంటే భగవంతుడు ఈశ్వరుడు ఎప్పుడు ధ్యానమూర్తిలో ఉంటాడు. స్వామివారికి ఎప్పుడు కూడాను భంగం కలిగించకుండా ప్రదక్షిణ చేయాలి. అందుకే ఆ మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణము clock wise anti clock wise చేయాలి. ఎప్పుడు కూడాను మీరు రౌండ్ తిరగకూడదు.
అవును.
ఎప్పుడు కూడాను ఆ యోని యొక్క సూత్రం ఉందో ఆ యోని సూత్రానికి దాటి రాకూడదు. మళ్ళీ చంద్రాకారంగానే ప్రదక్షిణ చేయాలి. ఇది ఎవరికి తెలియదు, శివాలయంలో మాత్రమే.
శివాలయంలో
అప్పుడు స్వామివారు ఎప్పుడు కూడాను పరధ్యానం అంటే పరధ్యానం అంటే ధ్యానం, నిరంతర ధ్యానంలో ఉంటారు కాబట్టి నంది చెవులో మన సీక్రెట్స్ అన్ని చెప్తారు, మన మంత్రాలు కానీ మన బాధలు కానీ అన్ని చెప్తే ఎప్పుడు కూడా చూసేది నందే.
ధ్యానంలో
తలుపు మూసినా నంది ఉంటాడు, తలుపు తెరిచినా నంది ఉంటాడు, ముందుగా చూసేది నందే. అందుకే నందీశ్వరుడు ఒకటి అంటారు, మీరు శివుణ్ణి నిరంతరంగా చూడండి, ఒకనాడు ఒక ఒకరోజైనా మీకు ఆయన కన్ను మీ మీద పడుతుంది అంటారు. అది అయితే అమ్మవారి గుళ్ళకైతే మళ్ళీ ఎరుపు రంగు వస్త్రాలు కట్టుకొని ప్రదక్షిణ చేసుకోవచ్చు. అది ఎటువంటి ఆలయాలైనా పర్వాలేదు, చేసుకోండి. అయితే ముందుగా ఆ ఒక్క పరిశ్రమం అంతా కూడాను నీళ్ళతో తడిపి ఉండాలి.
ఓహో.
ఏమ్మా నీళ్ళలో తడిపి ఉండి వేపాకుతో వేసి ఉన్నవంటి ఉంటే పురుషుడు కానీ స్త్రీ కానీ లోపల వస్త్రం లేకుండానే చేయాలి. లోపల వస్త్రం అంటే ఆ ఎలాంటిదంటే ఒక తల్లి గర్భంలో పుట్టినటువంటి శిశువులు ఎలా ఉంటారో అలా ఉండి పైన మాత్రం వస్త్రాలు కట్టుకొని చక్కగా ఏది అవయాలు కూడా బయటపడకుండా భద్రపరిచి చక్కగా మడితో ప్రదక్షిణ చేసుకోవాలి. జీన్స్ ప్యాంట్తో, మిడ్డీతో, షార్ట్స్తో, మరి అదే విధంగా చిత్ర విచిత్రమైన డ్రెస్సులతో ప్రదక్షిణ చేస్తే అది ఫలించరాదు. మడితోని కట్టుకోవాలి. మడి అంటే బ్రాహ్మణులే కడతారు కదా గురుగారు అని అనుండొచ్చు. బ్రాహ్మణులే అని కాదు, ఎవరైనా కూడా చక్కగా పంచ కట్టుకోండి. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్క మనిషికి ఎంబడి ఇంకో మనిషి ఉండాలి పక్కసరి దూలడానికి, ఎందుకంటే ఫోల్డింగ్ చేయలేరు కాబట్టి. ఆ చేసే సమయంలో నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ ఒక దేవి మంత్రం కానీ, ఇక్కడ పెరుమాళ్ మంత్రం కానీ, గోవింద గోవింద అని కానీ, ఇప్పుడు శబరిమలలో కూడా అంగప్రదక్షిణ చేస్తారు, స్వామి ఏ శరణం పని చేస్తారు, అక్కడ పురుషులు చేస్తారు ఎక్కువ శాతం. అక్కడ కూడాను ఇదే విధానంగా చేస్తారు. ఎప్పుడైనా కూడా అంగప్రదక్షిణ సాయంత్రం చేయకూడదు.
సాయంత్రం చేయకూడదు.
ఎందుకు సాయంత్రం చేయకూడదు అని కూడా చెప్తారు. సాయంత్రం ఎప్పుడైతే కూడా రోజంతా కార్యక్రమం అయిపోతే స్వామికి అలంకారం చేసి అర్చన చేసి అలా పెడతారు, వాళ్ళు నిద్రపోయే సమయం ఉంటుంది కాబట్టి సాయంత్రం వేళ అంగప్రదక్షిణ పనికిరాదు, ప్రదక్షిణ పనికిరాదు.
ఓకే.
ప్రదక్షిణ కూడా చేయకూడదు.
చేయకూడదు. ఓకే.
సాయంత్రం ఆరు అయిందంటే ప్రదక్షిణ చేయకూడదు, అర్చన చేసుకోవాలి.
ఓకే.
ఉదయం తొమ్మిది లోపు ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ రకంగా చేసి చూడండి, మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే గురుగారు, ఈ ప్రదక్షిణ ఇప్పుడు మీరు చెప్పారు కదా, మనం గుడి చుట్టూ తిరగడాన్ని శివాలయంలో అయితే ఒకలాగా, విష్ణుమూర్తి ఆలయంలో అయితే ఒకలాగా అని చెప్పేసి, నార్మల్ గా ఇప్పుడు మనం తిరుపతి అంత పెద్ద గుడి దగ్గర అయితే ఒక ప్రదక్షిణతో సరిపోతుందన్నారు. నార్మల్ గా మన మన ఇళ్ళకి దగ్గరలో ఉండే ఆలయాల్లో అయితే మనం ప్రదక్షిణ పెట్టుకుంటే కనుక ఎన్ని ప్రదక్షిణ చేసుకోవచ్చు?
మూడు సరిపోతుంది.
మూడు సరిపోతుంది.
ఎక్కువ తిరిగినా మనుషులు రొటేట్ కాలేరు.
ఓకే ఓకే, మూడు వరకు చేస్తే సరి. ఎటువంటి ఫలితం ఉంటుందంటారు ఈ ప్రదక్షిణ?
చాలా ఫలితం. ఫలితము ఆశించకుండా చేయాలి.
ఓకే.
భారమంతా వారి మీద వేసి ఫలితాన్ని ఆశించకుండా చేయండి, మంచి ఫలితం లభిస్తుంది. మీ కర్మని మీ కర్మని ఆ భగవంతుని పైన వదలండి, అంతే.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.